Kushi Kushi TV.
భార్యాభర్తల ప్రేమకథ. ఒకప్పుడు గోదావరి నది తీరాన ఉన్న చిన్న పట్టణంలో రమేష్, సావిత్రి అనే దంపతులు నివసించేవారు. రమేష్ ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతను తన పనిలో చాలా కష్టపడేవాడు. సావిత్రి మాత్రం గృహిణి. కాని ఆమె ఒక సాధారణ గృహిణి మాత్రమే కాదు, కుటుంబాన్ని అద్భుతంగా నడిపించగలిగే జ్ఞానం, సహనం, మమకారం ఆమెలో ఎల్లప్పుడూ కనిపించేవి. వారి వివాహం 5 ఏళ్ల క్రితం జరిగింది. పెళ్లి సమయంలో సావిత్రి మనసులో కొంచెం భయముండేది. రమేష్ తనని ప్రేమిస్తాడా? తనని అర్థం చేసుకుంటాడా? కాని కాలం గడుస్తున్న కొద్దీ ఆమెకి రమేష్లోని మంచితనం, నిజాయితీ, సరదా స్వభావం అర్థమయ్యాయి. అతడు తన జీవితంలో భార్యకోసం ఒక ప్రత్యేక స్థానం కేటాయించుకున్నాడని ఆమె గమనించింది. ప్రతి ఉదయం సావిత్రి రమేష్కి కాఫీ ఇస్తూ, ఈరోజు ఆఫీసులో ఎక్కువ పని ఉందా అని అడుగుతుంది. అతను చిరునవ్వుతో, నీ కాఫీ తాగితే ఏ పని అయినా సులభమే అని చెబుతాడు. ఈ ఒక్క మాటతోనే సావిత్రి మనసంతా ఆనందంతో నిండిపోతుంది. ఒకసారి రమేష్ ఆఫీసునుంచి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. సావిత్రి కొద్దిగా కోపంగా, ఇంత ఆలస్యమెందుకు? కనీసం ఒక ఫోన్ చేయవచ్చుగా అని అడిగింది. రమేష్ ఆప్యాయంగా ఆమె చేతిని పట్టుకుని, క్షమించు సావిత్రి, పనిలో మునిగ సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. కాని నిన్ను కోపం తెప్పించడం నా ఉద్దేశం కాదు అన్నాడు. ఆ మాటలలోని నిజాయితీ చూసి ఆమె కోపం కరిగిపోయింది. వారి జీవితం అంతా ఎల్లప్పుడూ సుఖసమృద్ధిగానే ఉండేది కాదు. అప్పుడప్పుడు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ ఒత్తిడులు వచ్చేవి. కాని ప్రతిసారి సావిత్రి భర్తకి ధైర్యం చెప్పేది. డబ్బు లేనిదేంటి? మనం ఆరోగ్యంగా ఉన్నాం, మనసు కలసి ఉంది. ఇవన్నీ కూడా గడిచిపోతాయి అని ఆమె చెప్పేది. రమేష్ అప్పుడు అనుకునేవాడు, నిజమైన భాగస్వామి అంటే ఇదే. మనల్ని అర్థం చేసుకుని కష్టాల్లో వెన్నంటి నిలబడు వ్యక్తి. ఒకసారి రమేష్ పుట్టినరోజు వచ్చింది. అతడు అంతగా పట్టించుకోడు. కాని సావిత్రి రహస్యంగా ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. ఆమె తన చేతులతో కేక్ తయారుచేసి ఇంటిని పూలతో అలంకరించింది. రాత్రి రమేష్ ఇంటికి రాగానే సావిత్రి దీపాలు ఆర్పి కొవ్వొత్తులు వెలిగించింది. రమేష్ ఆశ్చర్యపడి, ఇది అంతా నువ్వే చేశావా అని అడిగాడు. సావిత్రి నవ్వుతూ, నీకోసం ఏం చేసినా తక్కువే అంది. ఆ రోజు రమేష్ మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా భార్యను జీవితాంతం సంతోషంగా ఉంచుతాను. ప్రేమ ఉన్న చోట చిన్న చిన్న వాదనలు కూడా ఉంటాయి. ఒకసారి సావిత్రి తన తల్లి ఇంటికి వెళ్లాలని అనుకుంది. కాని రమేష్కి ఆఫీసులో ప్రాజెక్ట్ పనులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వెంట వెళ్లలేకపోయాడు.
ఆమె నిరాశగా, నువ్వు ఎప్పుడూ నా విషయాలు పట్టించుకోవడం లేదు అంది. రమేష్ కాసేపు మౌనంగా ఉండి, నువ్వు వెళ్ళి రావచ్చు సావిత్రి. కాని నేను లేని లోటు నీకు అనిపిస్తుందేమోనని మాత్రమే భయపడ్డాను అన్నాడు. ఆ మాట విన్న వెంటనే సావిత్రి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఆమెకు అర్థమైంది, భర్త తనను విడిచి పెట్టాలనుకోవడం కాదు, తనతో ఉండాలనే ప్రేమతోనే అలా అన్నాడని. ఒక సంవత్సరం రమేష్ ఆరోగ్యం బాగాలేకపోయింది. డాక్టర్ విశ్రాంతి తీసుకోమన్నాడు. ఆ సమయంలో ఇంటి బాధ్యతలన్నీ సావిత్రి ఒంటరిగా చూసుకుంది. రమేష్ కాస్త నిరుత్సాహంగా, నేను పనికిరానివాడినయ్యాననిపిస్తోంది అన్నాడు. సావిత్రి అతని చేయి పట్టుకుని, నీ శ్వాసే నాకు ప్రాణం రమేష్. నీకు ఏమైనా అయితేనే నన్ను బలహీనురాలిని చేస్తుంది. నువ్వు ఉన్నంతవరకు నేను ఎప్పటికీ బలహీనురాలిని కావు అని చెప్పింది. ఆ మాటలు రమేష్కు కొత్త ఉత్సాహం ఇచ్చాయి. క్రమంగా రమేష్ ఆరోగ్యం బాగుపడింది. వారి జీవితంలో మళ్లీ ఆనందం చేరింది. ఇద్దరు కలసి ప్రతిరోజూ చిన్న చిన్న సంతోషాలను పంచుకుంటూ గడిపారు. వారి కథలో గొప్ప సంఘటనలు లేకపోయినా ప్రతి చిన్న సంఘటన ఒక బలమైన ప్రేమకు నిదర్శనంగా నిలిచింది. భార్యభర్తల మధ్య అర్థం చేసుకోవడం, ఒకరినొకరు గౌరవించడం, కష్టసుఖాలలో కలసి ఉండడం, ఇదే వారి జీవితాన్ని అద్భుతంగా మార్చింది. ఈ కథ చెబుతున్నది ఒకటే, నిజమైన ప్రేమ అంటే మాటల్లో కాకుండా పనుల్లో, సహనంలో, అర్థం చేసుకోవడంలో ఉంటుంది. భార్యభర్తలు ఒకరినొకరు గౌరవించి నమ్మకముంచితే ఎలాంటి తుఫాను వచ్చినా వారి బంధాన్ని కదిలించలేవు.